హాయ్, నమస్తే, welcome to Bhanu blogs. ఈరోజు మనం అమోఘమైన రుచి కలిగిన pitukupappu కూరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ రెసిపీలో చూసేద్దాం. ఎవరైనా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే చేసేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఇక్కడ ఒక మూడు వందల గ్రాముల గింజలు తీసుకున్నానండి. మీరు మీ ఓపిక అండి, ఒక కేజీ తీసుకోవచ్చు, హాఫ్ కేజీ తీసుకోవచ్చు. తీసుకొని నైట్ నానబెట్టేసుకొని మార్నింగ్ లేచి నీళ్ళంతా వంపేసుకోండి. చక్కగా కూర్చొని మార్నింగే పితికేసుకోండి. మార్నింగ్ పితుక్కుంటే ఫ్రెష్గా ఉంటుంది. ఇలా కూర్చొని ఇంకొక ఇద్దరుంటే కూర్చొని చక్కగా మాట్లాడుకుంటూ పితికేయచ్చు. కాకపోతే నేను ఒక్కదే పితకాలి కాబట్టి నేను ఒక పావు కేజీ గింజలు తీసుకున్నాను. ఈ పావు కేజీ గింజల్లో నేను ఒక ఆలు వేస్తూ వేస్తున్నాను, అంటే ఒక ఉర్లగడ్డ వేసుకున్నాను. దానిలో ఒక ఐదు ఆరు రెబ్బల వెల్లుల్లి దంచి వేసుకున్న, కొంచెం ఉప్పు, రెండు స్పూన్ల మిరప్పొడి, రెండు స్పూన్ల ధనియాల పొడి, ఒక పావు స్పూన్ పసుపు పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా పౌడరు, ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని బాగా కలిపేసుకుందాము. కలిపేసుకొని ఒక మీడియం గ్లా మీడియం గ్లాస్ వాటర్ వేసేసుకుందాము. వేసేసుకొని కుక్కర్ని స్టవ్ మీద ఉంచుకుందాము. ఒక టూ విజిల్స్ పెట్టుకుందాము. ఇంకా జార్లోకి హాఫ్ ఉల్లిగడ్డ, హాఫ్ టమోటో, ఒక పచ్చిమిరప, ఒక ఇంచు అల్లం ముక్క, ఒక కొంచెం కొత్తిమీర వేసుకొని గ్రైండ్ చేసేసుకుందాము. ఒక పెనం పెట్టేసుకొని అందులో మూడు నుంచి నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకుందాము. ఒక స్పూన్ ఆవాలు వేసుకుందాము. ఒక పావు స్పూన్ జీలకర్ర వేసుకుందాము. కొంచెం కరివేపాకు వేసేసుకొనేసి అందులో మనం రుబ్బి పెట్టుకున్న ప్యూరీని కలిపేద్దాము. బాగా ప్యూరీ ఉడికి దగ్గర పడాలి. ఇలా దగ్గర పడ్డ ప్యూరీని ఇప్పుడు మనము ఉడికించి ఉంచుకున్న కుక్కర్లోకి పోసేసుకుందాము. పోసేసుకొని ఈ పెనంలోకి ఇంకొంచెం నీరు యాడ్ చేసేసుకునేసి, నేను మిక్సీలో నీరే యాడ్ చేస్తున్నానండి. మిక్సీలో రుబ్బుకున్నాము కదా, ఆ గ్రైండింగ్లో ఉన్న కొంచెం నీళ్ళు యాడ్ చేసేస్తున్నాను. వేసేసుకునేసి కన్సిస్టెన్సీ ఒకసారి చెక్ చేసేసుకొని చా సాల్ట్ కూడా చెక్ చేసేసుకొనేసి ఒక టూ విజిల్స్ పెట్టేసుకుందాము. అంతలోపల మనము పూరి కావాలంటే పూరి అండ్ ఇడ్లీ కావాలంటే ఇడ్లీ ప్రిపేర్ చేసేసుకుందాము. ఇప్పుడు మన pitukupappu కూర రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇడ్లీల్లోకి వడ్డించుకునేసుకుందాము. రెండు ఇడ్లీలు కావాలంటే నాలుగు ఇడ్లీలు తినేస్తామండి. నాలుగు అంటే ఎనిమిది ఇడ్లీలు తినేస్తాం. అంత టేస్ట్ అమోఘంగా ఉంటుందండి పూరీల్లో కానీ ఇడ్లీల్లో కానీ. మీరు కూడా ఇలాగే ప్రిపేర్ చేసేసుకొని మంచిగా టేస్ట్ని ఎంజాయ్ చేసేసేయండి. మన pitukupappu చారు idli with puri. Thank you for watching.